Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది north east plot HMDA layout, 208 గజాలు. అంటే ఇది ఈస్ట్ ఫేసింగ్, ఈ area east facing, 40 feet road వస్తుంది. ఈ ఏరియా నార్త్ ఫేస్, ఇది కూడా ఒక 40 ఫీట్ రోడ్ వస్తుంది. రెండు వైపులా 40 feet road, HMDA layout, Rampally దగ్గర HMDA layout, ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ప్లాటు. 34 55 Size, 208 గజాల ప్లాటు, 208 గజాల ప్లాట్ అండి. ఈ ప్లాట్ ఇప్పుడు సేల్కి ఉంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 46,000, 46,000 పర్ స్క్వేర్ యార్డ్. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. నా నెంబర్ వచ్చేటప్పటికి 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చుట్టుపక్కల చూడండి, మొత్తం ఇల్లులు, వండర్ఫుల్ హౌసెస్ ఉన్నాయి. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. మీరు నన్ను కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thank you అండి, thank you very much. నా పేరు ఫణిశేఖర్ శర్మ. నా నెంబర్ వచ్చేటప్పటికి 9505489842. మన జాన్వీ రియల్ ఎస్టేట్లో ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మన Jaanvi real estate channel subscribe చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.